హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పదండి ఇంకా vlogలోకి వెళ్దాము. ఇక్కడైతే అత్తయ్య గారు కొబ్బరి ముక్కలు అయితే కట్ చేస్తున్నారనమాట. మా శ్రీయాంశి పాప చూసారా పక్కన ఎలా చేరిందో. ఇక్కడ అత్తయ్య గారు అయితే ముందు నా కోసం ఒక చెక్క అయితే కట్ చేసి ఇచ్చేస్తున్నారు, ఎందుకంటే కర్రీలో వేస్తానన్నానని. ఇంకా పచ్చడి కోసం అయితే మిగతావి కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నారండి. ఇంకా నెక్స్ట్ డే అయినా సరే అలా రెడీగా ముక్కలు ఉంటే పచ్చడి చేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి అనమాట. ఇంకా చాలామంది అయితే ఒక డౌట్ అడుగుతున్నారు, మొన్న టెస్టులు చేయించుకున్నాను కదండి, దాని గురించి అనమాట. అది వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. నేనైతే క్యారెట్ని మిక్సీ పట్టేసుకున్నానండి, అంటే కూరితే టైం పట్టేస్తుందని చెప్పేసి ఇలా మిక్సీ పట్టాను అనమాట. మీరైతే వీడియోకి ఒక లైక్ ఇచ్చి చూడండి, మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా బయట వచ్చేసి ఒకసారి ఎండ, ఒకసారి వాన, ఎలా పడితే అలా ఉంటుంది కదండి క్లైమేట్ అయితే. ఇక్కడ నేను మొక్కలు అంటే బెండకాయ విత్తనాలు ఉన్నాయన్నమాట. బెండకాయ విత్తనాలు వేసాను. వేస్తే చాలా రోజులు మొక్కలు రాలేదండి, రోజు వాటర్ పోసేదాన్ని. ఆ తర్వాత ఒక టమాటో ఇంట్లో ఉంటే దాన్ని నార్మల్గా కట్ చేసి ఆ రసం, అంటే దాంట్లో చిన్న చిన్న సీడ్స్ ఉంటాయి కదా, ఆ రసం అలా పిండాను అనమాట. పిండితే టమాటా మొక్కలు అయితే వచ్చాయన్నమాట. మళ్ళీ అదే మట్టిలో అవి బెండకాయ కాదు టమాటా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకా మొక్కలకైతే ఇక్కడ వాటర్ పోసుకుంటున్నాను అనమాట. తులసి మొక్క, గులాబీ మొక్క, బుల్లి బుల్లి టొమాటో మొక్కలు, అలాగే మందార మొక్కకి పోస్తున్నాను అనమాట. బంతి మొక్క, చామంతి మొక్క ఉండేవండి. అవి వాటంతట అవే ఎండిపోయి వాడిపోయి చచ్చిపోయాయి అనమాట మొక్కలు. ఇంకొకటి మల్లె మొక్క తీసుకున్నాను కానీ అది అమ్మ వాళ్ళ ఇంట్లోనే వదిలేసాను, తెచ్చుకోలేదు ఇక్కడికి. ఇంకా అక్కడ పెరుగుతుంది అనమాట అది. ఇంకా నాతో పాటు బన్నీ కూడా బంతి మొక్క, చామంతి మొక్క ఇవన్నీ కూడా తీసుకుంది. కానీ దానివి కూడా ఎందుకో అవి బంతి మొక్క, చామంతి మొక్క అయితే బతకలేదండి. ఇన్ఫెక్షన్ వచ్చినట్టుగా అయిపోయింది అనమాట బంతి మొక్కకి. ఇంక ఇక్కడ ఆరబెట్టిన బట్టలు ఉన్నాయన్నమాట. ఆ బట్టలన్నీ కూడా తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు నేను ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ లోపు అయితే ఇక్కడ నాకు ఒక పక్షి పిల్ల కనిపించిందండి. ఇక్కడ సన్న కొమ్మ మీద ఉంది, కింద పడిపోద్దేమో అనిపించింది నాకు. చుట్టుపక్కల ఏమీ దాని తల్లి కానీ ఏమీ కనిపించలేదు. అంటే ఇది పక్షి బుల్లి పిల్ల, దీనికి ఇంకా ఎగరడం రాదు అంటే అని చెప్పేసి నాకు అర్థమైంది అనమాట. అంటే లైట్ లైట్గా వచ్చింది, ఆ తర్వాత తీసినప్పుడు అర్థమైంది. సరే సేవ్ చేద్దాం అన్నట్టుగా మనము తీసేసాం అనమాట దీన్ని. అంటే కింద పడిపోతుందేమో అన్నట్టుగా తీసాను. ఎంత గట్టిగా పట్టుకుందో చూసారా అసలు. నేను తీస్తుంటేనే నా చేతిలోంచి దూకేసిందండి. దూకేసి కొంచెం కొంచెం ఎగరడం వస్తుంది అనమాట. అక్కడ కింద అయితే ఉండిపోయింది. అయితే దాని తల్లి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదండి, వచ్చేసింది. పిల్లి వస్తుందేమో అని చెప్పేసి కాపలా ఉన్నాను, నేను ఏమైనా చేసేస్తానేమో అని నా కళ్ళల్లోకి వచ్చేసింది అనమాట పొడి చేయడానికి. చాలా భయం వేసింది. అయినా సరే దూరం నుంచి కొంచెం సేపు కాపలా ఉండి నేనైతే వాళ్ళ అమ్మ దాన్ని మెల్లమెల్లగా తీసుకెళ్ళింది అనమాట. ఒక 2 hours 3 hours time పట్టింది వాళ్ళ అమ్మకి. చూశాను, అంటే పొడి చేస్తుంది మళ్ళీ దగ్గరికి వెళ్తే, అయినా సరే పిల్లి వచ్చేస్తుందేమో అని ఉన్నాను అనమాట. అనవసరంగా అనిపించింది, ఆ కొమ్మ మీదే ఉంచేయాల్సింది అలా అని చెప్పేసి. మొత్తానికి అవైతే వెళ్ళిపోయాయి పక్షులు. ఇంకా నేనైతే ఇక్కడ వంట చేసుకుంటున్నాను అనమాట.
క్యారెట్ నార్మల్గా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి పోపు పెట్టేసి, ఈ తురుము ఉంటుంది కదండి, తురుము కూడా ఫ్రై చేసుకుని పసుపు ఉప్పు వేసి ఫ్రై చేసి పైన ఆ కొబ్బరికాయ కూడా తురుము మిక్సీ పట్టేసాను అనమాట. కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఆ తురుమునైతే దీంట్లో వేసేసి కొంచెం సేపు మగ్గనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. ఇంకా ఆ పక్షి తల్లి అయితే దాన్ని అలా దూరం నుంచి గమనించుకుంటుంది. అయితే ఒక్కతే ఉందేమో అని చెప్పి నేను హెల్ప్ చేసేద్దాం అన్నట్టుగా వెళ్ళిపోయాను అనమాట. ఆ సన్న కొమ్మ మీద ఉంది కదా, దీనికి పడిపోతుంది బాగా బుల్లి పక్షి అన్నట్టుగా వెళ్ళాను. మొత్తానికి ఆ పక్షి పిల్లనైతే ఆ పక్షి తీసుకెళ్ళిందండి. అది కళ్ళల్లోకి వచ్చినప్పుడు నాకు ఎంత భయం వేసిందంటే అంత హల్లిపోయాను అనమాట. అది కూడా పెద్ద సైజ్ ఏం లేదు, చిన్న పక్షి, సూదిగా ఉందన్నమాట ముక్కు, ఇక్కడ కంటి దాకా వచ్చింది. వెనక్కి పరిగెట్టేశాను. సో ఇక్కడైతే నేను పోపుల బాక్స్లో మిర్చి అయిపోయాయి అనమాట, ఎండుమిర్చి. ఇప్పుడు పోపు పెట్టాలి అంటే పచ్చి పులుసు కోసం కూడా పోపు పెట్టాలి, దానికోసం కొన్ని పక్కకు తీసేసాను ఉన్నవి కూడా తీసేసి ఇంకా మిగతావి అయితే ఇలా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎప్పటికప్పుడు ఈ వస్తువు అయిపోతే ఇలాగా దాన్ని రీఫిల్ చేసేసుకుంటే మళ్ళీ ఈజీగా ఉంటుంది కదా. అన్నీ ఒక చోట ఉంటే మనకి పోపులు అవి వేసుకోవడం ఈజీగా ఉంటుంది. నేనైతే ఇదివరకు పోపుల బాక్స్ యూస్ చేసేదాన్ని కాదు, ఇది అమ్మ ఇచ్చిందనమాట నాకు. చిన్న చిన్న బాక్సులు విడివిడిగానే పెట్టుకునేదాన్ని. అప్పుడు నాకు చాలా ఇబ్బంది అయ్యేదనమాట. ఆ బాక్స్ ఒకసారి ఓపెన్ చేసి ఈ బాక్స్ ఒకసారి ఓపెన్ చేసి ఇబ్బంది అయ్యేది. కొంచెం ఇలా ఇది స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకైతే బాగుంటుంది, అన్నీ ఫాస్ట్గా వేసేసుకుంటున్నాను. నాది మంగళసూత్రాలు చైన్ ఉంటుంది కదండి, అది ఇలాగా విరిగిపోయింది అనమాట. అందుకనేసి ఇప్పుడైతే నేను నార్మల్ పసుపు తాడు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అంటే నాకు లైక్ ఎన్ని తీసుకోవాలి థ్రెడ్స్ అంటే తెలియదు అనమాట, అంతలా ఐడియా ఏం లేదు. కానీ నేను నార్మల్గా ఇలాగా వరలక్ష్మి వ్రతానికి అది మనం 9 తీసుకుంటాం కదా, 9 దారాలు అయితే ఇలా పెట్టేసుకుని దీనికైతే పసుపు అప్లై చేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఆరిపోయిన తర్వాత అయితే దీనికి పసుపు కొమ్ము కట్టేసి అయితే ప్రజెంట్ అయితే వేసుకున్నాను. మళ్ళీ చైన్ సెట్ చేసే వరకు యూజ్ అవుతుంది కదా ఒక 2-3 డేస్ అని చెప్పేసి అనమాట. ఇక్కడైతే నేను ఇంకా బట్టలు ఉన్నాయండి, మడతలు పెట్టుకోవాల్సిన బట్టలు ఉన్నాయి, మడతలు అయితే పెట్టుకుంటున్నాను. అయితే చాలామంది అడుగుతున్నారు, అక్క నువ్వు ప్రెగ్నెంటా ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే మొన్న నేను బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాను కదా, ఆ వీడియో యాడ్ చేశాను, దాని గురించి ఏం చెప్పలేదు. సో టెస్ట్ చేయించుకున్నాను అండ్ నేను గుడ్ న్యూస్ చెప్తాను అని అయితే మీకు చెప్పాను కదా, సో అందుకనేసి అలా అయితే అడుగుతున్నారనమాట, కామెంట్స్ పెడుతున్నారు. నేను మొన్న గుడ్ న్యూస్ అని పెట్టిన వీడియోలో అయితే చెప్పానండి, ఆ గుడ్ న్యూస్ ఏంటనేది షేర్ చేశాను. అది మొత్తం చూడలేని వాళ్ళు మళ్ళీ కామెంట్స్ చేస్తున్నారనమాట. ఇలాగా నాకు 18 ఇయర్స్ కంప్లీట్ అవగానే మ్యారేజ్ అయిపోయిందండి, అంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్. ఇంకా అప్పుడే నాకు వెంటనే 4 మంత్స్ లోపే ప్రెగ్నెన్సీ కూడా వచ్చేసింది. అంటే పెళ్ళైన ఇంకా మా మ్యారేజ్ డే అయింది, 1 ఇయర్కి ఆశ్రిత్ కూడా పుట్టేశాడు. వెంటనే మళ్ళీ శ్రేయాంశి పాప అనమాట. అంటే నాకు ఒక 21, 22 ఇయర్స్ లోపు నాకు రెండు డెలివరీలు కూడా అయిపోయాయి. ఇప్పుడు నేనైతే అసలు pregnant ఏమీ కాదండి, నాకు అప్పుడే ఆ గోల వదిలిపోయింది. ఇప్పుడు నాకు ఏజ్ అయితే 26 ఇయర్స్ అనమాట. ఇంకా నా లైఫ్లో ఏమైనా ఉంది అంటే నేను సెటిల్ అవ్వడం మాత్రమే మిగిలింది. అంటే ఇప్పుడు అందరూ కూడా మ్యాక్సిమం 25 దాటిన తర్వాత మ్యారేజెస్ చేసుకుంటున్నారు, పిల్లల్ని కంటున్నారు. బట్ నా లైఫ్లో అయితే అంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్గానే జరిగిపోయింది అనమాట.
నేను బ్లడ్ టెస్ట్ చేయించుకోవడం వల్ల మీరైతే నేను pregnant అనుకున్నారో ఏమో నాకు తెలియదు, కానీ నేనైతే pregnant కాదండి. నాకు హెల్త్ ఇష్యూ ఉందన్నమాట. దానివల్ల నేనైతే అలా టెస్ట్ చేయించుకోవాల్సి వచ్చింది. పీసీఓడి ఉందండి. దానివల్ల నేను మామూలుగా కాదు చాలా సఫర్ అవుతున్నాను ఈ మధ్యన. సో దానికోసం అయితే కొన్ని టెస్టులు చేయించుకున్నాను. ఐరన్ డెఫిషియన్సీ అవి ఉన్నాయి. ఇంకా నేను న్యూట్రిషనిస్ట్తో మాట్లాడలేదు. కొన్ని డెఫిషియన్సీస్ ఉన్నాయని చెప్పేసి అయితే వచ్చిందనమాట రిపోర్ట్ అయితే. సో అందుకనేసి నేను ఆ రోజు ఇంకా మిగతా డీటెయిల్స్ ఏమీ షేర్ చేయలేదు. ఇలా టెస్ట్ చేయించుకున్నాను అని మాత్రమే నేను పెట్టగలిగాను. మడతలు పెట్టాల్సిన బట్టలు అయితే చాలా ఉన్నాయండి. నేను 4-5 డేస్గా పెట్టట్లేదు అనమాట, కొంచెం హెల్త్ బాగాలేక. ఈరోజైతే ఇంకా ఎలాగోలాగా అన్నీ పెట్టేస్తాను. ఏంటి ఇక్కడ పరుపులు తీసేసి దుప్పట్లు తీసేసి చూస్తున్నాం అనుకుంటున్నారా? పిల్లి దూరిందండి లోపలికి. పొద్దున్నేమో ఆ పక్షితో అలా అయింది. ఇప్పుడు మధ్యాహ్నం నుండి అయితే ఈ పిల్లి చిన్న పిల్లి అనమాట, పిల్లి పిల్లల్ని పెట్టిందనమాట. ఆ పిల్లలు ఇంక ఇంట్లోకి దూరిపోతున్నాయండి. కొంచెం తలుపు తీస్తే పాపం ఇంట్లో దూరిపోతున్నాయి అనమాట. పాలు కూడా మొత్తం వంపేసి పెంట పెంట చేసిందండి. మా శ్రీయాంశి పాప డోర్స్ తీసేసింది. నేను హాల్లో ఉన్నాను అనమాట అత్తయ్య గారి దగ్గర. అక్కడ భోజనం చేస్తున్నాము, అందరం కూర్చొని మాట్లాడుకుంటూ భోజనం చేస్తున్నాము. ఈ లోపు మా శ్రీయాంశి పాప మొత్తం ఇటువైపు ఉన్న డోర్స్ అన్ని తీసి పడేసిందండి. ఇటు వచ్చేసి ఈ పిల్లి స్టవ్ దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న గిన్నెలు ఇవి అవి మొత్తం అన్ని గెలికేసి అందులో పైనంతా పాలు వంపేసి గట్లంతా నాశనం చేసేసింది అనమాట. పిల్లి మొత్తం చూసారా, పొయ్యి అంతా పాలు వంపేసింది. పక్కన ప్లేట్లో ఏవి ఉంటే అవి చిందరవందర చేసేసింది. చండాలం చేసి పెట్టిందండి మొత్తానికి పిల్లి అయితే.
ఇంకేముంది, మళ్ళీ ఇవన్నీ కూడా తోముకుని కడుక్కోవాలి.
ఇంకా నేల మీద కూడా వంపేసింది కొన్ని పాలు, కొన్ని చెంబులు అవి లాగి ఏదేదో చేసిందండి. అంత చిన్న పిల్ల ఎలా లాగిందో నాకు అర్థం కావట్లేదు. తినొచ్చేసరికి అలా చేసింది అనమాట. ఇంకా పరుపులు అవి లాగి పిల్లిని బయటికి గెంటాము. ఇంకా తర్వాత ఈవినింగ్ బయటకు వచ్చామన్నమాట. రీల్స్ చేద్దామని బయటకు వచ్చానండి. అయితే ఫుల్ వర్షం పడుతుంది అనమాట. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు మాతో పాటు, ఆశ్రిత్ శ్రీయాంశి పాప అయితే. వర్షం స్టార్ట్ అయిన తర్వాత వెంటనే వాళ్ళని అయితే ఇంట్లో దింపేసామండి. దింపేస్తే మా హస్బెండ్ ఏమో నాకు బాగా అదే వర్షానికి ఏమైనా తినాలని ఉంది, ఆకలిగా కూడా ఉందని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పేసి ఇక్కడ మష్రూమ్ పకోడీ అయితే వేస్తారండి. మష్రూమ్ అండ్ బేబీ కార్న్ కూడా చేస్తారనమాట. ఇక్కడికైతే వచ్చాము. ఇంకా ఆయిలే కొంచెం నల్లగా అనిపించింది, బట్ టేస్ట్ అయితే బాగుందండి. మష్రూమ్ పకోడీ ఒకటే బాగుంది. ఇది బేబీకార్న్ యావరేజ్గా ఉంది, నాకు పెద్దగా నచ్చలేదు పర్సనల్గా. మష్రూమ్ ఒకటే బాగుంది. అంటే ఆ వర్షానికి చాలా వేడిగా ఉందన్నమాట. ఇంకా చాలా రిలీఫ్గా అయితే అనిపించింది నాకు. ఇంక ఇంటికి పిల్లలకి అత్తయ్య గారికి అయితే ఇంకొక ప్యాకెట్ అయితే తీసుకెళ్ళాము. Bye bye guys, see you in the next vlog. Take care.